B R S party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు పిలుపు మేరకు లగచర్ల ఘటనపై అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందిస్తూ నిరసన తెలిపే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు మరియు రాష్ట్ర నాయకులు నగేష్ రాథోడ్ మాట్లాడుతూ ఈ రోజు హుజూర్ నగర్ లో గల అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందిస్తూ లగచర్ల గిరిజన రైతైన హిర్యా నాయక్ చేతులకు బేడీలను వేసి చంచల్గూడ జైలు నుండి ప్రభుత్వ దవాఖానా వరకు తీసుకెళ్లడమే కాకుండా అక్కడ వైద్యం అందించేటప్పుడు కూడా రెండు చేతులకు బేడీలు వేయడం నిజంగా అవమానకరమైన చర్య అని, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని, రాజ్యాంగంలో మానవులకు కల్పించబడినటువంటి జీవించే హక్కును హరించేయడమే రేవంత్ రెడ్డి అల్లుడి ఫార్మాసిటీకు భూములను అప్పగించడం కోసం ఇలా మానవ హక్కులను హరిస్తూ పోలీస్ యంత్రాంగం ఒక గిరిజన రైతు పట్ల ఇలా ప్రవర్తించడం నిజంగా ఇది అవమానకరమైనటువంటి చర్య అని, రాబోయే రోజుల్లో గిరిజనులంతా ఏకమై తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి రోజు కూడా వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది.
మరి తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయవంతం సభను నిర్వహించుకోవడం నిర్వహించుకోవడం కాదు, ఇది ప్రజాపాలన విజయోత్సవం కాదు, ఇది రాక్షస పాలన విజయోత్సవం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే ఈ మాట, మొన్న జరిగినటువంటి లగచర్ల ఘటన చూసినట్టయితే మరి హీరియా నాయక్ గారు ఒక గిరిజనుడైనటువంటి మా గిరిజన సోదరుడి మీద మరి గుండె నొప్పి వచ్చిందని చెప్పేసి జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని బేడీలతో బంధించి ఆయన ఏదో ఉగ్రవాది, తీవ్రవాది, అదేదో నక్సలైట్ అన్నట్టు మరి రెండు చేతులకు బేడీలు వేసుకొని మరి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకురావడమే కాకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు కూడా రెండు చేతులకు బేడీలు వేసి ట్రీట్మెంట్ ఇవ్వడం నిజంగా ఇది అవమానకరమైనటువంటి చర్య, నిసిగ్గుకరమైనటువంటి చర్య, ఇది మానవ హక్కులను ఉల్లంఘించేటటువంటి చర్య. ఇలాంటి చర్యలకు పాల్పడితే రేవంత్ రెడ్డి గారికి ప్రజలు తగిన రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యా నువ్వు ప్రజాపాలన కాదు, నీది రాక్షస పాలన. నువ్వు ఏవైతే ప్రజల కోసం ప్రజల హక్కులను కాపాడడం కోసం వచ్చినావో అలాంటి హక్కులను మీరు కాలరాస్తా ఉన్నారు. ఈరోజు ఇలాంటి ఘటనలు మానుకుంటే మంచిది. రాబోయే రోజుల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం ఎదురుదాడికి దిగుతుంది. మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందని చెప్పేసి ఇర్రవీగకు మధ్యలోనే నీ యొక్క పదవి కూడా వెళ్ళిపోతా ఉంటది. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ క్యాబినెట్ లో ఎక్కడ కూడా మరి గిరిజనులకు ప్రాధాన్యత లేకుండా, మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పించకుండా గిరిజనుల పట్ల పక్షపాతం వహిస్తున్నటువంటి మీ యొక్క చర్య నిజంగా అవమానకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏవైతే గిరిజనులు అవమానకరంగా ఈ రోజు మమ్మల్ని బేడీలు పెట్టి హింసిస్తా ఉన్నావో రాబోయే రోజుల్లో ఈ గిరిజనులే నీకు నీ బొంద కడతారు, నీ గోరి కడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.